హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana stories world. Story చదివే ముందు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. మై డియర్ రాక్షసిఎపిసోడ్ 19. Vaibhav మాట్లాడిన మాటలకి ఆర్యన్కి చాలా కోపం వస్తూ ఉంటే స్పీడ్గా కార్ డ్రైవ్ చేసుకుంటూ ఇంటికి వెళ్ళిపోతాడు ఆర్యన్. అతడు స్పీడ్గా ఇంట్లోకి వెళ్ళేసరికి అవంతిక బెడ్ మీద కూర్చొని ఆర్యన్ కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది వాళ్ళ రూమ్లో. ఎందుకో అవంతికని చూడగానే వైభవ్ మాట్లాడిన మాటలు అన్నీ గుర్తొచ్చేశాయి మరొకసారి ఆర్యన్ బాబుకి. తను నీ భార్యగా ఉన్నంత వరకు తనని నేను చూపు కూడా చూడను, తనని టచ్ చేయను. కానీ నువ్వు తనని వదిలేసిన నిమిషాన మాత్రం తను నా సొంతమై తీరుతుంది ఖచ్చితంగా. అప్పుడు నీకు తన మీద ఎలాంటి హక్కు అధికారాలు ఉండవు అని తను నాది అని వైభవ్ బల్ల గుద్ది మరీ చెప్పడం గుర్తొచ్చిన ఆర్యన్, లేదు లేదు, వాడు అలా ఎలా వాగుతాడు, అసలు వాడికి ఇచ్చిన కోటింగ్ ఇంకా సరిపోలేదు, ఇంకా కావాలి వాడికి, లేకపోతే నా భార్య వాడికి ఎలా సొంతం అవుతుంది, వాడు పిచ్చివాడు కాకపోతే. అవంతిక ఎప్పుడూ నాదే, నా భార్య, నా సొంతం, నా హక్కు, నా అధికారం, అది నాది, అవంతిక నాది మాత్రమే కాదు అని ఎవ్వడు నాకు అడ్డం వచ్చినా వాడిని ఖచ్చితంగా నా చేతులతోనే చంపేస్తాను, అది నాది మాత్రమే అని ఆర్యన్ అవంతిక దగ్గరికి ఫాస్ట్గా వెళ్ళి ఆమెని హత్తుకున్నాడు. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అంత కోపంగా వెళ్ళిన వాడు ఇప్పుడు వచ్చి ఆమెను అలా గట్టిగా హత్తుకోవడంతో అవంతిక షాక్ అయిపోతుంది కళ్ళు పెద్దవిగా చేసి. ఆర్యన్ గారు అని అవంతిక నోరు తెరిచేలోపు ఆర్యన్ ఆమెను బెడ్ మీద పడేసి ఆమె పెదాలు అందుకున్నాడు చాలా ఫాస్ట్గా. ఆ చర్యకి ఆమె అయోమయంగా ఆర్యన్ గారు ఏమైంది మీకు అని అడుగుతుంటే అక్కడ ఆమెను మాట్లాడనివ్వకుండా చేస్తూ అతడు షర్టు తీసేసి అవంతిక చీర కొంగు లాగేసి నువ్వు నాకు మాత్రమే సొంతం కదా అని అడిగాడు. అవును అని చెప్పింది అవంతిక టక్కున. ఏం జరిగినా నన్ను వదిలి వెళ్ళవు కదా, నువ్వు నాతోనే ఉంటావు కదా అని అడిగాడు ఆర్యన్. ఏమైంది ఆర్యన్ గారు, ఎందుకు అలా అడుగుతున్నారు అంది అవంతిక. ముందు నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పు, నువ్వు నాతోనే ఉంటావు కదా అని అడిగాడు ఆర్యన్. అతడు అలా అడుగుతూ ఉంటే చిన్న పిల్లాడిలా కనిపించాడు. అమ్మా నేను నీతోనే ఉంటాను, నువ్వు నాతోనే ఉంటావు కదా, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళవు కదా అన్నట్టు మారం చేస్తారు కదా చిన్నపిల్లలు. అవంతికకి కూడా ఆర్యన్ ఆ నిమిషం అలానే అనిపించాడు. నేను మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్తాను ఆర్యన్ గారు, ఎక్కడికి వెళ్ళను, మీరు ఇలా కంగారు పడకండి, కాస్త కూల్ అవ్వండి అని ఆర్యన్ వెన్ను నిమురుతూ ఉంటుంది అవంతిక.
కానీ ఆర్యన్ మాత్రం ఆమె చెప్పేది వినకుండా నువ్వు నా దానివి, నువ్వు నా సొంతం, నువ్వు ఎప్పటికీ ఈ ఆర్యన్ గాడి పెళ్ళాంవేనే అంటూ ఆమెని ప్రేమగా అల్లుకునే పనిలో పడిపోయాడు. అసలు ఏం జరిగిందో అడగాలి అనుకుంటుంది అవంతిక. కానీ అతడి పనులకు మళ్ళీ అడిగితే ఎక్కడ డిస్టర్బ్ అవుతాడు అని ఆమె కూడా అతడి పనులకు సహకరించింది. ఒక అమూల్యమైన వస్తువు మన నుండి ఎక్కడ జారిపోతుందో అని జాగ్రత్తగా పట్టుకుంటాం కదా, ఆర్యన్ కూడా అలానే అవంతికని గట్టిగా చుట్టుకొని అతడి ప్రేమని అంతా ఆ రాత్రంతా కూడా ఆమెపై కురిపిస్తూనే ఉన్నాడు. అతడి ప్రేమలో ఆమె అలసిపోయినా కూడా ఆమెని ఆర్యన్ అస్సలు వదిలిపెట్టడం లేదు. ఇంకా ఇంకా ఆమె శరీరాన్ని అతడిలోకి అదుముకొని గట్టిగా ఆమెకు ఊపిరాడనివ్వకుండా బంధించేశాడు ఆర్యన్. ఎప్పుడో తెల్లవారాక ఆర్యన్ గారు ప్లీజ్ నిద్రొస్తుంది, ఇప్పటికే చాలా అలసిపోయాను, నన్ను కాసేపైనా రెస్ట్ తీసుకోనివ్వండి అని అవంతిక చాలా డల్ ఫేస్తో అడగడంతో అప్పుడు అతడు చేసింది గుర్తుకు వచ్చి, సారీరా, నిజంగా నిన్ను వదిలిపెడితే నాకెక్కడ దూరం అవుతావో, నిన్ను ఇలాగే ఎప్పటికీ ఉంచేసుకోవాలి అని ఇలా హార్డ్గా బిహేవ్ చేశానే, సారీ అంటూ అవంతిక నుదుటిన ముద్దు పెడతాడు ఆర్యన్. సారీనే, హార్డ్గా బిహేవ్ చేశాను, నువ్వెప్పుడు నా దానివే, నిన్ను నా నుండి ఎవ్వరూ దూరం చేయలేరు, నిన్ను నా నుండి దూరం కానివ్వను అని ఆర్యన్ అవంతికని హత్తుకొని నిద్రపోయాడు. కానీ సంవత్సరం తర్వాత నువ్వే తనని వదిలేస్తాను అంటున్నావు కదా అని అతడి అంతరాత్మ ప్రశ్నించడంతో, నిజంగా నాకు అవంతికని వదులుకోవాలని లేదు, కానీ ఈ బంధాలని జీవితాంతం మోయాలి అంటే కూడా నా వల్ల అవుతుందా? ఎందుకు నాకు ఇలా అనిపిస్తుంది? దాన్ని సంవత్సరం తర్వాత వదిలేస్తాను అనే కదా పెళ్లి చేసుకున్నాను, ఆ తర్వాత ఇది ఏమైపోతే నాకేంటి? నాకెందుకు ఇలా అనిపిస్తుంది? నిజంగా ఈ బంధువులు బంధుత్వాలలో కూరుకుపోవడం నాకు ఇష్టం లేదు, ఇష్టం లేదు అని ఆర్యన్ బాగా ఆలోచించడంతో అతడికి ఫుల్గా హెడేక్ స్టార్ట్ అవుతుంది. అతడికి ప్రాణం పోయినట్టుగా అవుతుంది. ఆ నొప్పికి అతడికి కదలరావడం లేదు. శరీరం అంతా మత్తు ఆవహించినట్టుగా అయిపోయి అతడి తలని ఎవరో పెద్ద సుత్తితో కొడుతూ ఉన్నంత నొప్పి లేస్తూ ఉంటే అవంతిక మీద ఉన్న చెయ్యి ఆమె భుజం పైన ఒత్తిడి పెంచుతూ ఉంటుంది. అలాగే ఆర్యన్ ముక్కు నుండి రక్తం దారలుగా కారిపోతూ అతడి మొహం నుండి ఛాతీ మీదకు పారుతూ ఉంటుంది. అతడి పట్టు ఆమెకి నొప్పి తెలియజేస్తూ ఉంటే అవంతిక మెల్లిగా నొప్పికి కళ్ళు తెరుస్తూ ఆర్యన్ గారు ప్లీజ్ వదలండి అంటుంది. కానీ ఆర్యన్ నుండి ఎటువంటి రియాక్షన్ లేకుండా అంతకంతకు అతడి పట్టు పెరుగుతూ ఉంటే ఎందుకో అనుమానం వచ్చి పూర్తిగా కళ్ళు తెరిచి ఆర్యన్ని చూసేసరికి షాక్ అయిపోతుంది అవంతిక.
అతడి మొహం మొత్తం రక్తం అవ్వడం, ముక్కు నుండి ఆగకుండా ఇంకా రక్తం కారుతూ ఉండడంతో ఆర్యన్ గారు అని పెద్దగా అరుస్తూ ఉంటుంది. కానీ ఆర్యన్ కళ్ళు కూడా తెరవకుండా నొప్పికి అల్లాడిపోతూ స్పృహ తప్పి పడిపోతూ ఉండగా అవంతిక ఫాస్ట్గా లేచి ఒక డ్రెస్ తీసి వేసుకొని ఆర్యన్కి కూడా నార్మల్ డ్రెస్ వేస్తుంది కష్టంగా. టిష్యూతో అతడి రక్తం తుడుస్తున్న కొద్దీ ఇంకా ముక్కు నుండి బ్లడ్ ఆగకుండా వస్తూ ఉండడంతో భయపడి వెంటనే ఏడ్చుకుంటూ రాఘవేంద్ర గారి దగ్గరికి పరుగు తీస్తుంది అవంతిక. తాతయ్య తాతయ్య అని అరుస్తూ. అప్పుడప్పుడే తెల్లవారుతూ ఉండడంతో రాఘవేంద్ర గారు అప్పుడే లేచి వాష్రూమ్కి వెళ్ళొచ్చి అవంతిక అరుపులకు కంగారుగా బయటికి వచ్చి అవంతిక ఏమైంది తల్లి అంటారు. అవంతిక ఏడుస్తూ ఉంటే తాతయ్య ఆర్యన్ గారు అంటూ ఆయనకి అని ఆయనకి ఆయాసపడుతూ ఆయనకు ముక్కులో నుండి రక్తం కారుతూ ఉంది అని అవంతిక చాలా ఏడుస్తూ ఉండడంతో అయ్యో ఆర్యన్ బాబు అని వెంటనే పని వాళ్ళని కేకేస్తారు రాఘవేంద్ర గారు. అలాగే డ్రైవర్ని కూడా ఆర్యన్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అనడంతో రాఘవేంద్ర గారి ఒక్క పిలుపుకి పని వాళ్ళు అలాగే డ్రైవర్ వాచ్మెన్ కూడా లోపలికి రావడంతో ఆర్యన్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి, త్వరగా పదండి, కారులో కూర్చోబెట్టాలి అనడంతో డ్రైవర్ ఇంకా పని వాళ్ళందరూ ఆర్యన్ని వెంట పెట్టుకొని కిందికి తీసుకువచ్చి కారులో వెనక సీట్లో పడుకోబెడితే అవంతిక ఆర్యన్ తలని ఆమె ఒడిలో పడుకోబెట్టుకొని ఏడుస్తూ ఆర్యన్ చంపలని తడుతూ ఉంటుంది. ఆర్యన్ గారు లేవండి, ఆర్యన్ గారు ప్లీజ్ నన్ను ఇలా ఏడిపించకండి, లేవండి లేవండి అని ఏడుస్తూ ఉంటే ఆర్యన్ నుండి ఉలుకు పలుకు ఉండదు. తాతయ్య గారు నాకు భయంగా ఉంది, ప్లీజ్ కాస్త త్వరగా హాస్పిటల్కి తీసుకెళ్ళండి అనడంతో డ్రైవర్ కాస్త త్వరగా పోనివ్వు అంటారు రాఘవేంద్ర గారు వస్తున్న కన్నీళ్లను తుడుచుకుంటూ. అలాగే సార్ అని డ్రైవర్ చాలా స్పీడ్గా తీసుకువెళ్ళి ఒక పెద్ద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ముందు కార్ ఆపడంతో అక్కడ ఉన్న వాళ్ళు వచ్చి ఆర్యన్ని స్ట్రెచర్ మీద ఫాస్ట్గా లోపలికి తీసుకెళ్ళి ఐసీయూలో అడ్మిట్ చేస్తారు. రాఘవేంద్ర గారు ఆల్రెడీ అక్కడ అందరికీ తెలిసి ఉండడంతో వెంటనే ఆర్యన్కి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. తాతయ్య గారు ఆయనకి ఏమైంది అని రాఘవేంద్ర గారిని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది అవంతిక. అవంతిక ఏడుపుకి రాఘవేంద్ర గారు కూడా ఆయన కన్నీళ్లు తుడుచుకొని అవంతిక కన్నీళ్లు తుడుస్తూ ఉన్నారు. ఏం కాదమ్మా, డాక్టర్స్ చూస్తున్నారు కదా, ఆర్యన్కి తగ్గిపోతుంది, ఏం కాలేదు వాడికి, బాగానే ఉంటాడు అని ధైర్యం చెప్పారు ఆయన.
ఆయనకేమైంది తాతయ్య అని అవంతిక రాఘవేంద్ర గారిని పట్టుకొని ఏడుస్తూ ఉంటే, ఏం కాదమ్మా ఆర్యన్కి, డాక్టర్స్ చూస్తున్నారు కదా, ఏం కాదు అని చెప్తారు రాఘవేంద్ర గారు బాధగా అవంతికని ఊరుకోబెడుతూ. కానీ అవంతిక ఆర్యన్ ఉన్న రూమ్ వైపే చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఏం కాదు తల్లి ఆర్యన్కి, ఏడవకు అని అవంతికని ఒక చైర్లో కూర్చోబెట్టి కాసిన్ని వాటర్ తాగిస్తారు రాఘవేంద్ర గారు. గంట తర్వాత ఆర్యన్కి ట్రీట్మెంట్ చేసి బయటికి వచ్చిన డాక్టర్స్, చాలా రోజుల తర్వాత మళ్ళీ ఆర్యన్కి ఇలా అయ్యింది, ఏమైంది రాఘవేంద్ర గారు అని అడిగారు. మళ్ళీనా? చాలా రోజుల తర్వాత ఏంటి అంటే ఇంతకుముందు కూడా ఆర్యన్ గారికి ఇలా అయ్యిందా అని అవంతిక తనలో తనే అనుకుంటూ ఉంది. అవును డాక్టర్, ఇన్ని రోజులు నా మనవడు బాగున్నాడు, మళ్ళీ ఏం కాలేదు అనుకున్నాను, కానీ మళ్ళీ ఏమైందో తెలియదు, ఇవాళ ఉదయం ఇలా అయింది అని బాధగా చెప్తారు ఆయన. పర్లేదండి, మేము ట్రీట్మెంట్ చేశాము, అలాగే ఇప్పుడు ఇంజెక్షన్స్ కూడా వేశాము, తగ్గిపోతుంది, ఈవినింగ్ వరకు ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు అని చెప్పడంతో, అలాగే డాక్టర్ గారు, ఇప్పుడు మేము ఒకసారి ఆర్యన్ని చూడొచ్చా అని అడిగారు ఆయన. హా, వెళ్ళి చూడండి, కానీ వెంటనే మళ్ళీ బయటికి వచ్చేయండి అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోవడంతో అవంతిక పదమ్మ ఆర్యన్ని చూసేద్దాం అని ఇద్దరూ వెళ్ళి స్పృహ లేకుండా బెడ్ మీద పడుకున్న ఆర్యన్ని ఓసారి చూసి బాధగా మళ్ళీ బయటికి వచ్చి కూర్చుంటారు. అవంతిక తాతయ్య అని పిలవడంతో తను ఏమడుగుతుందో అర్థమైంది రాఘవేంద్ర గారికి. చిన్నప్పటి నుండి ఆర్యన్కి ఈ ప్రాబ్లం ఉంది అవంతిక. వాడు దేని గురించైనా బాధపడితేనో లేకపోతే ఎక్కువగా స్ట్రెస్ తీసుకుంటేనో ఇలా అయిపోతాడు. కానీ మీ పెళ్ళి ముందు నుండి మీ పెళ్ళి అయిన తర్వాత ఆర్యన్ ఆరోగ్యం చాలా బాగుంది. ఇక వాడు ఏ బాధ లేకుండా ఉన్నాడు అనుకున్నాను. కానీ మళ్ళీ ఇన్నాళ్లకు ఇప్పుడు ఆర్యన్ మళ్ళీ ఈ పరిస్థితుల్లో చూశాను. ఏమైంది అవంతిక, మీ ఇద్దరి మధ్య ఏదైనా గొడవ జరిగిందా అని అడిగారు రాఘవేంద్ర గారు. లేదు తాతయ్య, మేము చాలా బాగున్నాం. నైట్ కూడా చాలా అర్ధరాత్రి వచ్చారు ఆయన. నన్ను వదిలి వెళ్ళవు కదా, నువ్వు నాతోనే ఉంటావు కదా అని నాతో మాట్లాడి నాతో బాగానే ఉన్నారు. కానీ మార్నింగ్ లేచి చూసేసరికి ఆయన ఇలా అయిపోయారు అని అవంతిక ఏడుస్తూ చెప్పింది. వాడు ఏ విషయం గురించి బాధపడుతున్నాడో వాడు లేచాక మనమే అడుగుదాం తల్లి, అప్పటి వరకు ఓపిక పట్టు. నేను ఇంటి దగ్గర నుండి బట్టలు తెప్పిస్తాను, ఫ్రెష్ అవు తల్లి, ఇక్కడ రూమ్ తీసుకున్నాను అని చెప్పడంతో అలాగే తాతయ్య అని తన బట్టలు రావడంతో అవంతిక ఫ్రెష్ అయ్యి ఆర్యన్ దగ్గర కూర్చుంటుంది. అతడు ఎప్పుడెప్పుడు కళ్ళు తెరుస్తాడా అని. ఆర్యన్ దగ్గరే ఉంటాను అని అవంతిక మొండి పట్టు పట్టడంతో డాక్టర్ పర్మిషన్ తీసుకొని అవంతికని లోపలికి పంపించారు రాఘవేంద్ర గారు. ఆర్యన్ని డిస్టర్బ్ చేయకుండా అతని చేయిని పట్టుకొని అవంతిక చైర్లోనే కూర్చుని ఉంటుంది.
మధ్యాహ్నం 3 గంటల వరకు కళ్ళు తెరిచిన ఆర్యన్ అతడు ఎక్కడ ఉన్నాడు అని చుట్టూ చూస్తూ అవంతిక వైపు చూసి చిన్నగా నవ్వి హాస్పిటల్కి ఎందుకు తీసుకొచ్చారే నన్ను అన్నాడు మెల్లిగా. ఆర్యన్ మాట్లాడగానే అవంతిక ఏడుస్తూ ఆర్యన్ గారు ఎలా ఉంది మీకు ఇప్పుడు అని అడిగింది. బానే ఉన్నానే, కంగారు పడ్డావా అని అడిగాడు ఆర్యన్ అవంతిక తలపై చేయి వేసి. చాలా భయం వేసిందండి మిమ్మల్ని అలా చూస్తే అని ఆర్యన్ ఛాతీపై తల పెట్టుకొని అతడిని గట్టిగా పట్టుకొని చెప్తుంది అవంతిక తన కన్నీరు కారుస్తూ. ఇప్పుడు బానే ఉన్నాను కదే, ఏడవకు, ఇంటికి వెళ్ళిపోదాంలే, నాకు ఇక్కడ ఉండాలి అంటేనే నచ్చదు, తాతయ్యతో మాట్లాడి ఇంటికి వెళ్ళిపోదాం పదా, ముందు తాతయ్యని పిలు అనడంతో అలాగే ఒక్క నిమిషం ఆర్యన్ గారు అని రాఘవేంద్ర గారిని లోపలికి తీసుకువస్తుంది అవంతిక. ఇంకా ఉంది నెక్స్ట్ ఎపిసోడ్ రేపు వస్తుంది, వెయిట్ చేయండి. అలాగే మీకు గనక నా స్టోరీ నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Please subscribe my channel Gana stories world. Subscribe చేసుకొని నా స్టోరీస్ చదివి ఆనందించండి. Thank you. Bye.